అందరికీ నమస్కారం. లాస్ట్ ఎపిసోడ్లో మహాభారతంలో పాండు రాజ్యాన్ని వదిలి వనవాసానికి వెళ్ళిన విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు దాని కంటిన్యూషన్ చూద్దాం. కిందమ మహర్షిని అనుకోకుండా అలా చంపినందుకు పాండు చాలా చింతిస్తూ ఉంటాడు. అలా చేసినందుకు నాకు రాజుగా ఉండే అర్హత లేదు, నన్ను వనవాసానికి వెళ్ళనివ్వండి అని భీష్ముడిని అడుగుతాడు. హస్తినాపురానికి రాజు లేడని భీష్ముడు బాధలో ఉంటాడు. ధృతరాష్ట్రునికి కూడా పాండు వనవాసానికి వెళ్ళి అక్కడ కష్టపడడం ఇష్టం లేదు. కానీ శకుని పాండుపై ధృతరాష్ట్రునికి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళ మధ్య చిచ్చులు పెడుతుంటాడు. పాండు వనవాసం వెళ్తున్నాడు కాబట్టి హస్తినాపుర సింహాసనం శూన్యంగా మిగిలింది. పాండు స్థానంలో ధృతరాష్ట్రుని కార్యనిర్వాహక రాజుని చెయ్యాలనుకుంటారు. దానికి drutarasthudu కూడా ఒప్పుకుంటాడు. పాండు, కుంతి, మాద్రి వనవాసానికి బయలుదేరతారు. అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. రాజ్యంలోని ప్రజలు, భీష్ముడు, గాంధారి, సత్యవతి పాండు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతున్నాడని. తరువాత ఇక్కడ hasthinapuram లో 15 నెలలు గడిచినా కూడా గాంధారి ఇంకా ప్రసవించనే లేదు. ధృతరాష్ట్రుడు ఇంకా పుత్రుడు పుట్టలేదని కోపంతో ఉంటాడు. గాంధారి బాధతో ఇలా అంటుంది, ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు మహదేవా? నీవు ఇచ్చినది శతపుత్ర వరదానమా లేక శాపమా? నీవు నాకిచ్చిన ఫలం ఇంకా ఫలించలేదు ఎందుకని ఇలా బాధతో మాట్లాడుతుంది. నేను నా భర్తకి వారసునికి జన్మనిచ్చే వరకు ఈ మందిరంలోనే తపస్సు చేస్తూ ఉంటాను మహదేవా అని అంటుంది. ఇక్కడ కుంతి తనకి దుర్వాస మహర్షి ఇచ్చిన వరం గురించి పాండుకి ఇప్పుడు చెప్పాలనుకుంటుంది. ఎందుకంటే పాండు శాపం కారణంగా కుంతికి మాద్రికి ఇంకా ఎప్పటికీ సంతానం కలుగరు గనుక. ఆ వరం గురించి చెప్పగానే పాండు చాలా సంతోషంలో ఉంటాడు. కానీ కర్ణుడి గురించి చెప్పే అవకాశం మాత్రం కుంతికి ఇవ్వడు. ఇంకా కుంతి కూడా కర్ణుడి గురించి చెప్పదు. ఇక్కడ hasthinapuram లో గాంధారి ప్రసవం గురించి ఆచార్య జైమిని పరిశీలిస్తుంటాడు. ఆయన ఇలా అంటాడు, గాంధారికి 1 మాసం 12 రోజులలోగా ఒకవేళ ప్రసవం జరగకుంటే తనకి జన్మించే పుత్రుడు అసుర ప్రవృత్తి కలిగి ఉంటాడు. అతనికి ధర్మం తెలిసి ఉండవచ్చుగాక, కానీ అతను ధర్మ మార్గాన్ని అనుసరించడు. అతని వలన హస్తినాపుర సామ్రాజ్యానికి కలకం వస్తుంది అని అంటారు. ఇక్కడ వనవాసంలో కుంతి యమధర్మరాజుని ప్రత్యక్షం చేసుకుంటుంది. ఆయన ఆమెకి ఒక పుత్రుని కలుగజేస్తాడు. పాండు చాలా ఆనందంలో ఆ పుత్రుడికి యుధిష్ఠిరుడు అని పేరు పెడతారు. కుంతికి పుత్రుడు పుట్టాడని ఇక్కడ hasthinapuram లో విషయం తెలుస్తుంది. ధృతరాష్ట్రుడికి అది నచ్చదు. కానీ అందరి ముందు ఆనందంగా ఉన్నట్లు హోమాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేయించండి అని చెప్తాడు. తరువాత గాంధారి దగ్గరకు వచ్చి కోపంతో, నీవు నూరుగురు ప్రతాపవంతులైన పుత్రులను ఇస్తావని మాట ఇచ్చావు కదా, ఎక్కడ ఉన్నారు నా వారసులు? ఆందోళనలో తప్పించే నన్ను పున్నామ నరకం నుండి తప్పించే నా పుత్రుడు ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు ధృతరాష్ట్రుడు. తరువాత ధృతరాష్ట్రుడు గాంధారి పరిచాలిక సుఖదని తన మందిరానికి రమ్మన్నారని గాంధారికి వార్త వస్తుంది. చాలా బాధతో గాంధారి తన పుత్రుణ్ణి ఇలా అడుగుతుంది, ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు పుత్ర? ఏ అపరాధానికి నన్ను దండిస్తున్నావు? నా భర్త దృష్టిలో ఒక అపరాధిగా చేసి నిలబెట్టావు ఎందుకని అని అంటూ తన కడుపుపై చాలా గట్టిగా కొట్టుకుంటూ ఉంటుంది. జన్మనిస్తావా లేక నా మరణానికి కారణమవుతావా అంటూ. తరువాత గాంధారికి నొప్పులు వస్తాయి. ఆమె ప్రసవిస్తుంది. కానీ ఆమె యొక్క మాంసపు ముద్దకి జన్మనిస్తుంది. ధృతరాష్ట్రుడు బాధతో, నాకు ఒక్క పుత్రుడు కూడా జన్మించలేదు, ఎందుకు పెద్ద తండ్రి అని అంటాడు. సత్యవతి అక్కడికి వచ్చి ఇలా అంటుంది, గాంధారి జన్మనిచ్చింది మాంసపు ముద్దకి కాదు, నూరుగురు సంతానానికి గల బీజాలకు జన్మనిచ్చింది తను. నీ నూరుగురు సంతానం బీజ రూపంలో జన్మించారు పుత్ర. ఇక వారికి మానవ రూపం ఇవ్వగలిగిన వాడు నా పుత్రుడు ఋషి వేదవ్యాసుడే అని అంటుంది. వేదవ్యాస మహర్షి ఆ మాంసపు ముద్ద యొక్క 100 బీజాలకు 100 ఘటాలలో స్థాపితం చేస్తాడు. సరైన సమయం వచ్చినప్పుడు ఆ ఘటాల నుండి నూరుగురు పుత్రులు పుడతారని చెబుతాడు. గాంధారికి మహాదేవుడు వరం ఇచ్చేటప్పుడు ఆమెకు కూతురు పుట్టాలని కోరిక ఉండేది. ఆ కోరికకి మహాదేవుడు అనుగ్రహించాడు. అందుకని 101 ఘటం నుండి ఒక పుత్రిక జన్మిస్తుంది అని చెబుతాడు. అందరూ చాలా ఆనందంగా ఉంటారు. తరువాత ఇక్కడ పాండు ఇంకొక పుత్రుని కోసం కోరుకుంటాడు. ఆ పుత్రుడు వాయుదేవుడి అంశతో పుట్టాలని కుంతికి చెబుతాడు. తరువాత శకుని ధృతరాష్ట్రునితో పాండుపుత్రుడు జ్యేష్ఠుడు అయినప్పటికీ ఈ నూరుగురి సమక్షాన బలహీనుడే అని అంటాడు. దానికి ధృతరాష్ట్రుడు ఈ నూరుగురు పాండుని బలసంపన్నం చేస్తాయి అని చెప్తాడు. ఇక్కడేమో కుంతికి వాయుదేవుని అంశతో ఒక పుత్రుడు పుడతాడు. అతనికి భీముడు అని పేరు పెడతారు. ఇక్కడ ఒక ఘటం నుంచి ప్రకంపనలు వస్తాయి. గాంధారి ధృతరాష్ట్రునికి మొదటి పుత్రుడు పుడతాడు. రాజ్యం అంతా అపశకనాలు జరుగుతుంటాయి. ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని భీష్ముడు కృపాచార్యుని అడుగగా దానికి ఆయన అసుర ప్రవృత్తి గల బిడ్డ జన్మిస్తున్నప్పుడు దాని ప్రభావం సకల సృష్టిలో వ్యాపిస్తుంది. శాస్త్రం ప్రకారం అలాంటి బిడ్డని బలిదానం ఇవ్వాలని చెబుతారు. దానికి drutarasthudu ఒప్పుకోడు. ఆ బిడ్డకి దుర్యోధనుడు అని పేరు పెడతారు. ఇక్కడ కుంతి మళ్ళీ ఇంకొక బిడ్డ కోసం దేవేంద్రుడిని ప్రసన్నం చేసుకొని అర్జునుడిని ప్రసాదిస్తారు. కుంతికి పిల్లలు కలుగుతుంటే మాద్రికి పిల్లలు లేరు అని కుంతి మీద కోపం చూపిస్తూ ఉంటుంది. తరువాత ఇద్దరు కుమారులను కుంతి మాద్రికి కలిగేలా ఆ మంత్రాన్ని మాద్రి చేత చెప్పిస్తుంది. ఆ మంత్రం వలన అశ్విని దేవతలు ప్రత్యక్షమై ఇద్దరు కుమారులను ప్రసాదిస్తారు. వాళ్ళే నకులుడు, సహదేవుడు. ఇక్కడ గాంధారికి 100 పుత్రులు పుడతారు. కొన్ని సంవత్సరాల తరువాత ధృతరాష్ట్రుని పుత్రులు పెరుగుతూ ఉంటారు. వారికి కూడా శకుని అన్యాయం, పన్నాగాలు పన్నడం, రాజ్యం కోసం ఆశలు పెట్టడం, అన్ని చెడు అలవాట్లు నేర్పిస్తుంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో కుంతి పుత్రుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి puranamitra ఛానల్ను SUBSCRIBE చేయండి. Thank you.